ఇటీవలే కేంద్రంలో ముచ్చటగా మూడోసారి బీజేపీ ప్రభుత్వం కొలువుతీరింది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా జరుగుతున్న neet వివాదంపై కాంగ్రెస్ సీనియర్ నేత jairam ramesh స్పందించారు. neet అక్రమాలపై విద్యార్థులు ఆందోళనతో నిరసన బాట పట్టారన్నారు. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ కేంద్రంగా ఎడ్యుకేషన్ స్కామ్లు జరుగుతున్నాయని ఆరోపించారు. ఆ మూడు రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలేనని అన్నారు. neet పరీక్ష రాసిన విద్యార్థులకు భరోసా ఎవరని ప్రశ్నించారు. పార్లమెంటు వేదికగా నీట్పై చర్చ జరగాలని డిమాండ్ చేశారు. neet నిర్వహణలో ఎన్డీఏ, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యాయని jairam ramesh ఆరోపించారు. ఈ విషయంపై కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi మాట్లాడుతూ నీట్లో అక్రమాల ఆరోపణలతో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిత ఆందోళనలో ఉన్న వేళ ఇవే అక్రమాల ఆరోపణలతో యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేయడం పట్ల విపక్ష పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుందని మండిపడ్డాయి. దేశంలో ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీ పరిస్థితులు తలెత్తాయని ఆరోపించాయి. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, గాజా యుద్ధాలను ఆపారని చెప్తున్న మోదీ పేపర్ లీకేజీలను ఆపలేకపోతున్నారని సెటైరికల్గా కామెంట్స్ చేశారు rahul gandhi. పేపర్ లీకులను ఆపాలని మోదీ అనుకోవడం లేదా అని ప్రశ్నించారు. ఏదైనా ఇష్టానుసారంగా చేయడానికి వీలు లేదని, ఒక పరీక్షకు వర్తించిన నియమాలు మరో పరీక్షకు కూడా వర్తించాల్సిందేనని స్పష్టం చేశారు. ప్రతి ఏటా పరీక్ష పే చర్చ పేరుతో ప్రధాని మోదీ పెద్ద తమాషా చేస్తారని, మరోవైపు ఆయన ప్రభుత్వం లీకులు, అక్రమాలు లేకుండా పరీక్షలు నిర్వహించలేకపోతోందని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఇప్పుడు ప్రధానమంత్రి లీక్ పే స్పీక్ నిర్వహించి మాట్లాడాలని డిమాండ్ చేశారు. అసమర్థ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పూర్తిగా విఫలమైన మరోసారి కొనసాగించారని, ఇదే రకంగా అశ్విని వైష్ణవ్ను రైల్వే మంత్రిగా కొనసాగించగా ఇటీవలే రైలు ప్రమాదం జరిగిందన్నారు. వీరిద్దరిని మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. neet వివాదంతో బీజేపీ కాంగ్రెస్ కి ఛాన్స్ ఇచ్చినట్లయిందని ప్రచారం లేకపోలేదు. మరి దీన్ని బీజేపీ ప్రభుత్వం ఎలా తిప్పికొడుతుందో చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.